వడ్లు పోలే ఇంకా.
పోలేదు.
ఏంటి ఇవి సన్నాలా?
ఈ సన్నాలే అన్న, సన్నాలు బోనస్ అంటే సన్నాలు పెట్టినాం.
బోనస్ అంటేనే సన్నాలు పెట్టినావా?
మరి కాదన్న,
అంతకుముందు కూడా దొడ్డావిడికి ఇస్తానుగా.
దొడ్డు వాటికి అన్నిటికి ఇస్తానంటే కానీ లాస్ట్కు మొన్న అది కూడా అసలు మళ్ళీ సన్నాలు ఇస్తాం, మరి ఏది డిక్లరేషన్ కాలేదని లాస్ట్ ఒక 2 నెలల కింద కన్ఫర్మ్ చేసిన, అది కూడా సన్నాలకు దొడ్డి వాటికి తీసేసి
వేస్తాండా మరి?
ఎత్తానంటే ఒక్కరో ఇద్దరు అన్నారు కానీ 70% 80% మంది ఎవరు సపోర్ట్ చేస్తలేడు. చూస్తాను, ఎదురు చూస్తాను, కొండకి ఎదురు చూసినట్టు ఎవరు సపోర్ట్ చేస్తలేడు.
ఒకటి సప్పుడు చేస్తలేడు. కాదే, ఎన్ని ఎకరాలు ఉంది నీకు?
నాకు 4 ఎకరాలు ఉన్నా అన్న, ఓ 4 ఎకరాలు కౌలుకి వేసుకుంటా,
4 ఎకరాలు మొత్తం సన్న 4 8 ఎకరాలు చేసుకుంటావు. మొత్తం ఇదే వేసినావా?
మొత్తం సన్నాలే.
సన్నాలు వేసినావు.
మరి పైసలు బోనస్ అంటే వేసిన అన్న,
ఏ పార్టీకి ఓటు వేసినావు నువ్వు?
నేను కాంగ్రెస్కి వేసిన అన్న.
కాంగ్రెస్కి వేసినావు.
టీఆర్ఎస్ దళిత బంధు తీసుకొని, టీఆర్ఎస్ దళిత బంధు తీసుకొని కాంగ్రెస్ కొట్టేసిన, తీసుకొని కాంగ్రెస్ కొట్టేసిన.
అదే టీఆర్ఎస్ దళిత బంధు తీసుకోలేదు. సరే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏర్పడి 100 రోజులు, ఏడాది సంవత్సరం అవుతుంది.
అవుతుంది.
ఎట్లా ఉంది, ఏమనుకుంటా ఉన్నారు జనాలు?
ఏం లేదు, కుండకేరు చూసినట్టు చూస్తాను అంతే.
కొండకి ఏది ఇవన్నీ హామీలు? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ 100 రోజులల్లో ఏర్పడిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక
ఇప్పుడు అవి అయితే కాంగ్రెస్ మేనిఫెస్టో చూస్తే ఇక మనం జాబులు కూడా అవసరం లేదు,
ఒక్కొక్క జాబులు అవసరం లేదు, వీటితోనే బతకచ్చు.
ఇక అవసరం లేదు. ఇక ఇంటికాడ ఊరుకునే టైం వచ్చింది. ఇక గవర్నమెంట్ జాబులు ఎందుకురా, కళ్యాణ లక్ష్మి అనే, బంగారం అనే, తులం బంగారం, అవి తులం బంగారం 1,00,000 రూపాయలు, పుట్టినోనికి పైసే, సచ్చినోనికి పైసే, ఇంట్లున్న పైసే, నువ్వు పొలం చేసిన పైసే, పొలం చేయకున్న పైసే.
తులం బంగారం కళ్యాణ లక్ష్మి. కళ్యాణ లక్ష్మి. ఇక ఏ నౌకరు ఎందుకు, అవసరం లేదు.
ఇక నీకు నౌకరు ఎందుకన్నా, బియ్యం సన్న బియ్యం తిండికి, ఇక అన్నిటికి పైసలేనా, ఇక జాబులు ఎందుకురా, ఇక అయిపోయింది.
మంచిగా.
ఇక కేసీఆర్ అంటే వనుకోనికి దళితులకు ఇచ్చిండు కానీ ఇప్పుడైతే అందరు కూకొని తినే రోజులు వచ్చినాయి, మంచి రోజులు వచ్చినాయి అని అనుకున్నారు.
అందరు ఇప్పుడు నీ పని నువ్వే చేసుకుంటాను, ఎవరు చేసేటోళ్ళు లేరు.
ఎవరు చేసేటోళ్ళు లేరు కదా అన్న, మరి అట్లా ఉన్నది కథ.
కాదు, ఇప్పుడు రుణమాఫీ అన్నాడు, అందరికి రుణమాఫీ అయిందా?
ఇప్పుడు అందరికి రుణమాఫీ అంటే అదేనే రుణమాఫీ అంతా ఇప్పుడు 70% రైతులే కదా అన్న. ఇప్పుడు మన ఉన్న తెలంగాణలో అయితే, భారతదేశంలో అయితే 80% మంది రైతులే.
రైతులే
ఈ రైతుల మీదనే అందరూ బతకాలే.
అంతే.
మొత్తం కడువులంతా మోసగాలి. వాడిని వీడిని ముంచడానికి, రైతును ముంచడానికే. ఇప్పుడు ఏది పెరిగినా కానీ రైతుల ఇప్పుడు ఈ పట్టుపోతే 5 కిలోలు అన్నీ మానుకొని చెప్తాను కానీ అది పోయినాక 10 కిలోలు కట్ చేసేది కూడా తెలియదు. ఎవరికి తెలుస్తుంది?
అంతే.
నీ మిల్లు నీదైనా, ఇప్పుడు మిల్లు నీదైనా, గిల్లు నీదైనా, కాంట నీదైనా, వేబిడ్జి నీదైనా.
కటింగ్ అయితే పెడుతున్నారు. కటింగ్
మనం చూస్తలే అన్నకి ఇప్పుడు 30 కిలో పాటు పెట్టి కిలో కూరగాయలు అమ్మేటోళ్ళు లేరా?
దూరం పోయి నుంచి అంత.
మరి ఏం చేస్తాం అన్న, రైతులను మొత్తం తినేది అవుతారు అంతా రైతులనే. రైతే వెన్నెముక అంటారు, రైతే జై జవాన్ కే జై కిసాన్ అంటారు, కానీ లోపలికి వెళ్ళి పెట్టేది అంతా రైతుకే, గట్టిగా పెట్టేది రైతుకే,
మళ్ళీ రైతు అంతేనా? అంత ముంచేది రైతులనే.
బతికేది రైతు మీదనే
కాదు, ఇప్పుడు రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక 100 రోజులకి గ్యారెంటీలు 6 గ్యారెంటీలు అన్ని అమలు చేస్తా అన్నాడు.
అనుకుంటా. ఆయన అనుకున్నాడు కానీ కాదే, ఎట్లా అవుతుంది ఆయనకు ఇబ్బంది అవుతుంది కానీ తెలుస్తలేదు. ఎందుకంటే గెలవాలి కాబట్టి.
ఈ కాదు, ఈ పోనీ ఇవన్నీ హామీలన్నీ అయితే
ఇప్పుడు మనిషి ఆశావాది,
ఓటని కోటి చేసుకుంటారు.
కోటి కోటి 20 ఏళ్ళు ఇస్తే చేస్తాడు
ఇంకొక 20 ఏళ్ళు, 5 ఏళ్ళు పోను, ఇంకో 20 ఏళ్ళు ఇవ్వాలి, 25 ఏళ్ళు ఇవ్వాలి.
మరి లే.